Welcome to Mega nine T V. A P సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్ధసారధి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అయిపోతుందని వైసీపీ నేతలు అందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నారని ఆయన తెలిపారు. వైసీపీ నేతలది పాపాలు, మోసాలు, నేర ప్రవృత్తి అన్నారు. వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ సంక్రాంతి పండగ కేవలం కూటమి నేతలకే అంటున్నారని, ఈ పండగ ఎవరికి వర్తిస్తుందో, ఎవరు ఆనందిస్తారో అందరికీ తెలుసన్నారు. సంక్రాంతి పండగ రైతుల పండగ అన్నారు. రైతులను మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. పార్టీ లీడర్లందరూ వెళ్ళిపోతూ ఉన్నారు, పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు పట్ల, ఆయన వ్యవహార శైలి పట్ల ఆయన ఇంకా పద్ధతి మార్చుకోవటం లేదు అనే అసంతృప్తితో పార్టీలోని ముఖ్య నాయకులందరూ కూడా వీడిపోతా ఉన్నారు. వారు చేసిన పాపాలు, మోసాలు, నేర ప్రవృత్తితో చేసిన కార్యకలాపాల కార్యకలాపాల ముసుగులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఏమి జరిగింది అని తెలుసుకున్న పరిస్థితుల్లో నిరాశ నిస్పృహల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉంది, ఈ సంక్రాంతి పండుగ కేవలం కూటమి నాయకులకే అని చెప్పేసి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ పండుగ ఎక్కువగా ఎవరికి వర్తిస్తుందో, ఎవరు ఎక్కువగా సంతోషంగా ఉంటారు ఈ సమయంలో, దాని పట్ల అవగాహన లేకోకుండా, ప్రజల ప్రస్తుత పరిస్థితి గురించి అవగాహన లేకోకుండా, క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాల పట్ల అవగాహన లేకోకుండా కేవలం నిరాశ నిస్పృహల్లో మాట్లాడుతున్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. సంక్రాంతి పండుగ అనేది ఎక్కువగా రైతు సోదరులు వ్యవసాయంకి సంబంధించిన పండుగ. ఈ సమయంలో రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడి పనిచేసి పండించిన పంటలన్నీ కూడా ఇంటికి చేరుకుంటాయి. ఆ పంటలను చూసి రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా రైతు సోదరులందరూ కూడా సంతోషంగా ఉన్నారు అనటానికి ఒకటే కారణం, గత ప్రభుత్వం అన్యాయంగా రద్దు చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా పునరుద్ధరించాం.
గతంలో ఎగ్గొట్టిన సబ్సిడీలన్నీ కూడా చాలా వరకు, ఉదాహరణకి బిందు సేద్యం కానివ్వండి, పామ్ ఆయిల్ కానివ్వండి, మామిడి పంటకు కానివ్వండి, ధాన్యానికి ధాన్యం తీసుకుని ఎగ్గొట్టిన డబ్బులు తిరిగి చెల్లించడం కానీ, ఇవన్నీ కూడా రైతులకి చేరినాయి కాబట్టి రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా రైతు పండించిన పంటలన్నింటినీ కూడా మొత్తాన్ని కూడా ధాన్యాన్ని ధాన్యం ప్రతి గింజ కూడా కొనే దిశలో దాదాపు దాదాపు ఐదు లక్షల మంది రైతుల దగ్గర ఇరవై ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు, అంటే దాదాపు ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల్ని రైతుల దగ్గర నుంచి సేకరించి ఆరు వేల ఐదు వందల అరవై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయల్ని కేవలం ఇరవై నాలుగు గంటల లోపల, కొంతమందికి ఏడెనిమిది గంటల్లో కూడా అకౌంట్లో చేసి వేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి మనం చేస్తాము.